మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన ఘనమైన నామములో దైవ సందేశం వింటున్న మీ అందరికీ మరొక మారు ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్న ప్రియులారా, ప్రభు యొక్క రాకడలో మనం సమీపంగా ఉన్నాం. ఆయన రాకడ సమీపంగా ఉంది. కనుక దైవ సందేశం వింటున్న ప్రతి వారు కూడా మారు మనసు పొంది ప్రభు వైపు చూడాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్న ప్రియులారా, కొద్దిసేపు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం, ప్రార్థించుకుందాం. ప్రారంభ ప్రార్థన ద్వారా ఇక సందేశాన్ని మనం వినబోతున్నాం కాబట్టి అందరూ మరి తల్ల వంచవలసిందిగా ప్రభు పేరట మనవి. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువ, నమ్మదగిన తండ్రి, మీకు వందనాలు. మీకే సమస్తమైన ఘనత, మహిమ, ప్రభావాలు పొందండి. సమయమందు మీ సందేశం వింటున్న ప్రతి బిడ్డను యేసుక్రీస్తు నామం పేరిట దీవించండి. వారి జీవితాల్లో గొప్ప కార్యం జరిగించండి నైనా. మీరాప మీరాకడ బహు సమీపంగా ఉంది ప్రభు. ప్రతి వారు కూడా మారుమనసు పొంది పాపక్షమాపణ నిమిత్తమై బాప్తిసం పొంది మీ రాకడలో సిద్ధపడు కృప అనుగ్రహించండి. వినగల చెవులు గ్రహించే హృదయం అనుగ్రహించండి. మీ సేవకునిపై మీ ఆత్మను ఉంచండి, ఆత్మకార్యం జరిగించండి. ఈ దిన సందేశం మీకు మహిమకరముగాను మాకు ఆశీర్వాదకరముగా ఆత్మీయకరంగా ఉండడానికి కృప చూపించి సమస్తమైన ఘనత, మహిమ, ప్రభావాలు పొందమని పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం ఆది నుంచి అంతం వరకు నడిపించమని యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో స్తుతులు స్తోత్రములు చెల్లించి అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన వారులారా, స్నేహితుడా, సోదరి, మరొక మారు మా యొక్క మెస్సియా మినిస్ట్రీ ద్వారా మీకు ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ప్రియులారా, సమముగా అర్థం చేసుకున్నాం ఈ కొద్దిసేపు. ఏలయనగా పాపం వలన వచ్చు జీతము మరణము, అయితే మన ప్రభువైన క్రీస్తునందు నిత్య జీవము అని పౌలు రోమా సంఘానికి అక్కడ తెలియజేసినట్టుగా మనం గమనించవచ్చు. ప్రియులారా, స్నేహితుడా, సోదరి, ప్రభువు రాకడ సమీపంగా ఉంది. అయితే ఆయన చిత్తాన్ని మనం తెలుసుకొని జీవించవలసింది. ఆయన మహిమకరముగాను మరి ఆయన బిడ్డలముగా ఆయన ప్రశస్తమైనటువంటి పరిశుద్ధమైనటువంటి రక్తం చేత మనం కడగబడిన వారిగా, మరి అంతేకాకుండా ఆయన రాకడలో మనం ఎత్తబడే వారంగా ఉండాలంటే ప్రభు చిత్తాన్ని మనం తెలుసుకోవాలి. ఎందుకనగా మన పోకడ ఎప్పుడో ప్రభు రాకడ ఎప్పుడో మనకు తెలియదు. కనుక అందరూ సిద్ధపడి కలిగి ఉండాలని దేవుని యొక్క లేఖనం పరిశుద్ధ బైబిల్ గ్రంథం చెప్తోంది. ప్రియులారా, ఏలయనగా పాపం వలన వచ్చు జీతము మరణం. ప్రియులారా, ఈ లోకములో ప్రతి పనికి జీతము అనేది ఉంది. అయితే ఇక్కడ మనం గమనించవచ్చు, పాపానికి కూడా జీతం ఉంది. ప్రియులారా గమనిద్దాం, పాపం వలన వచ్చు జీతము మరణము. కనుక పాపానికి వచ్చే జీతం మరణము. ఆ మరణం ద్వారా వచ్చే మరి ప్రతిఫలం ఏమిటనగా నరకము. నరకమనగా అగ్నిగుండము. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. అనగా మనిషిని యొక్క ఆత్మ ఎల్లకాలము కూడా ఆ అగ్నిలో అలమటించిపోవాల్సిందే ప్రియులారా. ఎందుకంటే ఆత్మకు మరణం లేదు. ఇకనైనా గమనించి మారు మనసు పొంది ప్రభువైపు చూడండి, యేసునామంలో బాప్తీసం తీసుకోనండి, పాపాలు కడుక్కోనండి. ఎందుకంటే ప్రభు రాకడ సమీపంగా ఉంది. కనుక పౌలు ఏమంటాడంటే పాపం వలన వచ్చు జీతం మరణం. కనుక ప్రియులారా, పాపానికి ప్రతిఫలం జీతం మరణం కాబట్టి మానవులందరూ కూడా పాపముల చేతను అపరాధముల చేతను చచ్చి ఉన్నారు. ఇలాంటి మనిషిని బ్రతికించడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి లోకరక్షకుడిగా, దేవునికిని మానవాళికిని మధ్యవర్తిగా యేసు ప్రభు ఈ లోకానికి ఏదించాడు. ప్రియులారా, శరీరధారిగా కృపా సత్య సంపన్నుడిగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. గమనించవలసింది ప్రియమైన వారులారా, ఆయన ఒక జాతికి, ఒక మతాన్ని, ఒక కులానికి మరి కాదు, కానీ సర్వ మానవాళిని రక్షించడానికి ఆయన లోక రక్షకుడిగా ఈ లోకాన్ని ఏతించాడు. అనగా దేవుని గొర్రెపిల్లగా, మరి ఆయన మధ్యవర్తిగా, రెండవ ఆదాముగా ఆయన లోకానికి వచ్చారు ఈ పాపాన్ని కొట్టివేయడానికి యేసునామం పేరట. అందుకే ఇక్కడ పౌలు రాస్తున్నాడు కదా, ప్రభువైన మన ప్రభువైన అనే మాట చూస్తా ఉన్నాం. అనగా ప్రజలను పాలించువాడు ప్రభువు. కనుక ప్రియులారా, ఒకానొక రోజున ప్రజలను అందరినీ పాలించేటువంటి ప్రభువు లోకానికి రాబోతా ఉన్నాడు. ఆయన ద్వారా ఈ లోకానికి ఏమొచ్చిందంట? క్రీస్తు యేసునందు నిత్య జీవం. ప్రియులారా గమనించవలసింది, నిత్య జీవం అనేది ఈ భూమి మీద ఎవరి ద్వారా కలగదు, కానీ ఒక్క యేసుక్రీస్తు ద్వారానే. క్రీస్తు అనగా అభిషిక్తుడు, యేసు అనగా రక్షకుడు, అనగా పాపుల రక్షకుడు యేసుక్రీస్తు ప్రభు. ఇది పాపము నుంచి కొట్టివేయడానికి యేసు ప్రభు లోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు పాపించాడు, పాపిని ప్రేమించాడు. అది ఆయన కొన్నటువంటి మంచి సుగుణం ప్రభునందు. ప్రేమిన వారులారా, ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు మనిషిని కూడా ఆయన ద్వేషించలేదు. పాపాన్ని ద్వేషించాడు, మనిషిని ప్రేమించాడు, ఆ మనిషి కొరకు ప్రాణం పెట్టాడు. ఇది యేసుక్రీస్తులో ఉన్నటువంటి ఒక గొప్ప ప్రేమ అనే సత్యాన్ని మనం గమనించవచ్చు ప్రభునందు ప్రేమైన వారులారా. అనగా క్రీస్తు అభిషిక్తుడు, యేసు అనగా రక్షకుడు, పాపలను రక్షించుటకు క్రీస్తు యేసు లోకములకు వచ్చెను అనే మాట మనం గమనించవచ్చు ప్రభునందు ప్రేమైన వారులారా. ఆదికాండం మూడవ అధ్యాయంలోనికి మనం వెళితే అక్కడ మానవుని యొక్క జీవితం పతనం, అనగా ఆజ్ఞాతిక్రమమే పాపం. దేవుడు తినవద్దని చెప్పినటువంటి పండు తిని ఆజ్ఞ అతిక్రమించాడు. ఆజ్ఞాతిక్రమమే పాపము. మొదటి యోహాను రాసిన పత్రిక మూడవ అధ్యాయం నాలుగవ వచనం మనం చదివినప్పుడు యోహాను భక్తుడు రాస్తాడు కదా, ఆజ్ఞాతిక్రమమే పాపము. ప్రియులారా, మరి గొప్ప గొప్ప పాపాలు మనం చూస్తూ ఉంటాం మానవుని యొక్క జీవితంలో. కానీ దేవుని లేఖనం చెప్తా ఉంది, ఆజ్ఞాతిక్రమమే పాపం అంటే చెప్పిన మాట వినకపోవడమే పాపము అని అర్థం. ప్రియులారా, గమనించవలసింది, నేనేం పాపం చేసినా, ఏం పెద్ద పాపం చేసినాను, వారికంటే ఏం పాపం చేసినాను, వీరికంటే ఏం పాపం చేసినాను అంటుంటారు. అయితే చెప్పిన మాట వినకపోవడమే పాపము. పాపం వలన వచ్చు జీతం మరణము. కనుక కలకాలం జీవించాల్సినటువంటి ఆదాము అవ్వలు ఆజ్ఞ అతిక్రమించి ఏం తెచ్చుకున్నారు? మరణం తెచ్చుకున్నారు. దేవుడు అన్నాడు కదా, మీరు మట్టి నుండి తీయబడ్డారు కాబట్టి మీరు మళ్ళీ మట్టి అయిపోతారు. ప్రియులారా గమనిద్దాం, ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనము. కనుక ప్రియులారా, ఇకనైనా మన పాపాలు ఒప్పుకొని యేసుక్రీస్తు వైపు చూసినట్లయితే మన పాపాలు కడగబడతాయి. ప్రభు నమ్మదగిన వాడు, ప్రభు రానై ఉన్నాడు. ఇకనైనా మార్పు నుండి ప్రభు వైపు చూద్దాం. ప్రభు వారు ఇచ్చే నిత్య జీవాన్ని మనం పొందుకున్నాం. దేవుని లేఖనం చెప్ మనం విన్నాం కదా, క్రీస్తు యేసునందు నిత్య జీవము. ఆయన విశ్వాసం ఉంచిన వారందరూ కూడా ఎలా ఉంటారంట? నిత్య జీవాన్ని పొందుకుంటారు. అంటే మనిషికి ఇక మరణం లేదు, నిత్యము క్రీస్తు సన్నిధిలో జీవించేవారుగా ఉంటారు. మరి ఆయన సన్నిధిలో జీవించాలని ఆశపడుతున్నారా స్నేహితుడా, సోదరి? ఇది మంచి అవకాశం, మంచి తరుణం. కనుక సమయం ఉండగానే సద్వినియోగం చేసుకోనండి. ప్రభు కొరకు జీవించండి, ప్రభువును అత్తుకొనండి, ప్రభు ఇచ్చే ఆత్మీయ మేలులు పొందండి. అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించునుగాక. విన్న సందేశాన్ని బట్టి ప్రార్థించుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి అయిన దేవా, మానవాళి పాపం కొరకై నైనా ఈ లోకానికి నరరూపధారిగా వచ్చి గొప్ప దేవా, శిలువ యాగము ద్వారా మానవుని యొక్క పాపాన్ని మీరు కొట్టివేసినందుకై, మీ పరిశుద్ధమైన రక్తం చేత కడగబడినందుకై కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లిస్తా ఉన్నాం. సందేశం ప్రతి బిడ్డను వారి వారి కుటుంబాలు దీవించండి, ఆశీర్వదించండి. వారి కుటుంబాల్లో గొప్ప కార్యం జరిగించండి. వారి జీవితాలు స్వస్థాన్ని గ్రహించండి. వారి కుటుంబాల్లో నెమ్మది ఇవ్వండి. మీ బిడ్డలు మీ ద్వారా ఎట్టి సహాయం పొందాలని ఆశ కలిగి ఉన్నారు. ఆశగల ప్రాణ తృప్తిపరిచి మీ రక్షణ ఆనందంతో ప్రతి కుటుంబాన్ని నింపమని మా ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన ఘనమైన నామములో స్తుతులు స్తోత్రములు చెల్లించి అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి.
ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సందేశం విన్న ప్రతి బిడ్డకును ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్. ఆమేన్.